Hi friends, welcome to my channel H M travel vlog. ఈరోజు అయితే మన శ్రీకాకుళంలో ఉన్న భద్రమహంకాళి అమ్మవారి ఆలయంకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఈ ఆలయం అనేది మన శ్రీకాకుళం నుంచి దగ్గర ముప్పై రెండు కిలోమీటర్లు డిస్టెన్స్లో అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ ఆలయం అనేది మూడు వందల ఏళ్ళ నాటి చరిత్ర కలిగిన ఆలయం. అలానే ఇక్కడి నుంచి మనం ఎలా వెళ్ళాలి అనుకుంటే ఆల్రెడీ మీకు రూట్ మ్యాప్ చూపిస్తాను. అలాగే కాదనుకుంటే శ్రీకాకుళం నుంచి రణస్థలం నుంచి కూడా వెళ్ళొచ్చు, బుడుమూరు నుంచి వెళ్ళొచ్చు, అలానే కోస్టా నుంచి కూడా వెళ్ళొచ్చు. కోస్టా నుంచి అనుకుంటే స్ట్రైట్ వే అనమాట. కోస్టాలో పాత్రపల్లి రూట్ తీసుకుంటే స్ట్రైట్గా అయితే మనం జీరుపాలెం జంక్షన్కి అయితే వచ్చేస్తాం. జీరుపాలెం జంక్షన్లోనే అమ్మవారి ఆలయం అయితే ఉందన్నమాట. అలానే ఈ ఆలయం స్థల పురాణం గురించి పంతులు గారికి అయితే అడిగామన్నమాట. పంతులు గారు కూడా మనకి చెప్పారు. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ ఆలయం ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ఆలయం, ఎందుకంటే అతి పురాతనమైన ఆలయం. మళ్ళీ శ్రీకాకుళంలో పురాతనమైన ఆలయం. అలానే అమ్మవారు కళ్ళకు కట్టినట్టయితే ఇక్కడ ఉగ్ర రూపంలో అయితే మనకు కనిపిస్తారనమాట అమ్మవారు మాత్రం. అలానే చాలా బాగుంటుంది ఆలయం, విజిట్ చేయండి. ప్రతి మంగళవారం ఆదివారం అయితే ఇక్కడ స్పెషల్ అంట, స్పెషల్ డే అని పంతులు గారు అయితే నాతో చెప్పారు. ఇప్పుడైతే ఇక్కడ ఎవరో చిన్నపిల్లలు చందా దండుతున్నారు. మనం వినాయక చవితికి ముందు ఎంతమంది చందా దండే వాళ్ళము చిన్నతనంలో కామెంట్ చేయండి. అలానే ఇప్పుడైతే మనం జీడిపాలెం రూట్లో అయితే ఉన్నామన్నమాట. కోస్టా నుంచి వచ్చే రూట్ ఇది. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే కొయ్యం కూడా వెళ్ళిపోవచ్చు, కుప్పులి కొయ్యం వెళ్ళే రూట్ అనమాట ఇది. ఇప్పుడైతే నేను పాతపల్లి రూట్లో నుంచి వచ్చాను. అదే కోస్టా అని చెప్పాను కదా, కోస్టా నుంచి ఇటు రూట్ అనమాట. పాతరపల్లి దాటినాక స్ట్రైట్ రూట్ వస్తుంది. ఆ స్ట్రైట్ రూట్లో టర్నింగ్ తీసుకోవాలి. కోటపాలెం దగ్గర కంటిన్యూస్ రూట్లోకి వస్తే డైరెక్ట్గా మనం ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వస్తాం. మన ముందున్నదే అనమాట శ్రీ భద్రమహంకాళి అమ్మవారి ఆలయం. ఇది వాళ్ళకి షెడ్లు, రేకులు, రెస్టారెంట్స్ ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసాయి ఇక్కడికి. చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి కొచ్చేరులో నాలుగు కిలోమీటర్, రణస్థలం పదమూడు కిలోమీటర్లు అనమాట డైరెక్ట్ ఎన్హెచ్ ఫైవ్ అనేది. ఇప్పుడైతే కొత్త పళ్ళు కూడా పూజలు కూడా ఇక్కడ చాలామంది జరుపుకుంటున్నారు. ఇప్పుడైతే మనం ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక అమ్మవారిని అయితే దర్శించుకొని ఇంటికి ఇంకా వెళ్ళిపోవడమే. ఫైనలీ అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి అమ్మవారి ఆలయం చూడండి, ఆ చెట్ల మధ్యలో ఎంత వైభవంగా కనిపిస్తుందో ఆలయం. ఇప్పుడైతే మనం మెయిన్ ఎంట్రీ గేట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. జంక్షన్లోనే ఉంటుంది ఆలయం, ఎక్కడా స్కిప్ అయ్యే ఛాన్స్ ఉండదు మీకు. చూడండి, శ్రీ శ్రీ భద్రమహంకాళి అమ్మవారి ఆలయం, పెద్దసేరి కోటపాలెం గ్రామం. బాగుంది ఆలయం కూడా. ఆల్రెడీ మీకు ఇంతకు ముందే చెప్పాను చూసారా, అమ్మవారి పైన ఎండ పడుతుంది వర్షము పడుతుంది అనేసి. అమ్మవారు అయితే అలా చెప్పడం అయితే జరిగిందనమాట భక్తులకి.
ఇప్పుడైతే నా దర్శనం అయిపోయింది. చాలామంది భక్తులు అయితే రావడం అయితే స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడే చూడండి, పూజలు కూడా చాలా ఘనంగా జరుపుతున్నారనమాట అమ్మవారికి. ఇప్పుడు ఒక భక్తులు వచ్చి ఇలా ఇచ్చేసారనమాట. చూడండి ఎంత బాగా అలంకరించారు అమ్మవారిని. ఇప్పుడైతే సోమవారికి స్థలపురాణం గురించి అడిగాను, చెప్తానన్నారనమాట. చెప్తున్నారు, చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ శ్రీ శ్రీ భద్రమహంకాళి అమ్మవారి దేవాలయం కోటపాలెం. సుమారుగా ఈ అమ్మవారు ఒక మూడు వందలు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచే ఉన్నారని స్థల పురాణం చెప్తున్నారు. ఈ అమ్మవారు ఫస్ట్ ఒక ఈత అడవిలో పుట్టలోనే ఉన్నారు. ఇక్కడ నాయుడు గోలు శ్రీరాములు నాయుడు గారు అని వాళ్ళ తాతగారు, ఆయన గారు ఇది ఒక బాటల దారి బాటదారి అంట. ఆ వెళ్తుంటే చిన్న చెవుల పిల్లి ఏదో లోపల ఉన్నట్టు ఒక చూస్తేనే లోపల వెళ్ళి చూస్తే అమ్మవారు పుట్టలోనే ఉన్నారని చెప్పేసి పెద్దలందరూ అన్నారు అనేవారు. అది కాలక్రమేణా దాన్ని కొద్దిగా వాళ్ళ కులదైవంగా భావించి అప్పటి నుంచి పూజలు చేస్తూ చేస్తూ కాలక్రమేణా ఇప్పటికీ ఇలా ఇంత అభివృద్ధి స్థానంలోకి వచ్చారు. ఆ తర్వాత ఈ వీళ్ళ శ్రీరామనాయుడు గారు వారసత్వం గొర్లె కిరణ్ కిరణ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు లాస్ట్ మూడు సంవత్సరాలుగా గెలిచిన గెలిచి గెలిచిన కాడ నుంచి ఇక్కడ మూడు రోజుల యాత్రగా పెట్టి ఇదంతా డెవలప్ చేశారు. ఆదివారం మంగళవారం భక్తులు ఎక్కువగా వస్తారు. ప్రతి సంక్రాంతి కనుమ ముక్కనుమ మూడు రోజులు భారీ యాత్ర ఉంటుంది కదా భద్రమహంకాళి అమ్మవారు. అందువలన ఏంటంటే ఇక్కడ బలిదానం అనేది ఎక్కువగా చేస్తారు.
ఓకే,
ఆదివారం మంగళవారం ఎక్కువగా ఫంక్షన్ చేస్తారు.
ఇక్కడ ఉండేది చూసారా, ఈ షెల్టర్స్ అనేది దూరం నుంచి వచ్చిన వాళ్ళ కోసం అనమాట. వాళ్ళు విశ్రాంతి తీసుకొని అమ్మవారిని దర్శించుకొని ఇక్కడే భోంచేసి అయితే వెళ్తారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇక్కడ నిర్మించారనమాట ఆలయం పెద్దలు. చాలా బాగుందనమాట ఆలయం, విజిట్ చేయండి. దగ్గర ఒక వన్ అవర్ జర్నీ అనుకోండి, బండి మీద వస్తే హాఫ్ అన్ అవర్లో అయితే వచ్చేస్తాం మనం, థర్టీ కేఎం.
ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం అనమాట. ఈరోజు అయితే ఈ వీడియో కంప్లీట్.
వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన శ్రీకాకుళంలో ఉన్న ప్రతి ఆలయం, టూరిస్ట్ ప్లేసెస్ ప్రతిదీ నేనైతే కవర్ చేస్తున్నాను. మీ సపోర్ట్ ఉంటుంది అనేది నేను ఆశిస్తున్నాను.